Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. నేను తిరుపతి అరుణాచలం వెళ్తున్నానని చెప్పాను కదా. అయితే నా ప్రయాణం కోసం ఏర్పాట్లన్నీ ఎలా చేసుకుంటున్నాను, సామాన్లన్నీ ఎలా సర్దుకుంటున్నాను అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇది ఇంకా నేనైతే ఈరోజు బట్టలను సర్దుతున్నాను అనమాట. నార్మల్గా బ్రేక్ఫాస్ట్, లంచ్ అవేం పెట్టలేదు ఈరోజు వీడియోలో. జస్ట్ మేము ప్రయాణం కోసం ఎలాగా అన్నీ పెట్టుకుంటున్నాం అనేది మాత్రమే చూపిస్తున్నాను. అలానే ఈరోజు కొత్త సూట్ కేసులు కొన్నాం అనమాట. పాత సూట్ కేసులు కొని చాలా రోజులు అయిపోయింది, అవి బాగా పాడైపోయి ఇంకా మా పిల్లలు అప్పుడప్పుడు ఇలా ట్రాలీని పట్టుకుంటామని చెప్పి మొత్తం గీతలు గీతలు పెట్టేస్తున్నారు అనమాట. అలా బాగా పాడైపోయి అనేసి ఇంకా ఇవి కొత్తవి తీసుకున్నాం చూడండి. ఇవి అమెరికన్ టూరిస్ట్ అంట కంపెనీ. ఈ చిన్న సూట్ కేసు ఫ్రీ వచ్చిందనమాట. పెద్ద సూట్ కేసు 4000 అంట. ఇంకా చిన్న సూట్ కేసు దానికి ఫ్రీగా వచ్చింది. అలానే ఈ బ్యాగ్ కూడా సేమ్ కంపెనీ, దీని కాస్ట్ వచ్చేసి 2000 పడింది. కానీ మనం మంచి బ్రాండెడ్వి కంపెనీవి ఏవైనా బ్యాగ్స్ గట్టా తీసుకున్నాం అనుకోండి, చెప్పులైనా బ్యాగ్స్ అయినా ఏవైనా సరే అవి చాలా రోజులు మన్నుతాయి అన్నమాట, చిదిగిపోవు. నేను మధ్యలో 4-5 రోడ్డు మీద అమ్ముతారు చూసారా ఉప్మా బ్యాగులు, అవి కొన్నాను అనమాట. ఒక సంవత్సరం కూడా రాలేదు, వెంటనే పాడైపోయి. కానీ నేను పెళ్ళికి కూడా ఇలాంటిదే ఒకటి మంచి సూట్ కేసు కొనుక్కుంటా, అది ఇప్పటికీ బాగుంది. కాకపోతే కొంచెం కలర్ షేడ్ అయ్యింది, అలానే గీతలు పడిపోయాయి అనమాట. బయటికి తీసుకెళ్తే కొంచెం పాత బ్యాగ్లాగా అనిపిస్తుందని తీసుకెళ్ళట్లేదు ఎక్కువగా. అంటే ఏది లేకపోతే అది ఎప్పుడో ఒక రోజు ఎక్కువ లగేజ్ ఉంటే ఉపయోగపడుతుంది, కానీ నార్మల్గా దాన్నే బేస్ చేసుకుని వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా ఆ సూట్ కేసుతో పాటు ఇంకా పెద్ద సూట్ కేసు కూడా ఉందన్నమాట, చాలా పెద్దది అది. సో అందుకే ఇలా చిన్నవైతే రెండు కొన్నామన్నమాట, పిల్లలకు ఒకటి మాకు ఒకటి అనేటట్టు. నాకైతే బాగా నచ్చింది కలర్ కూడా. ఇంకా ఫస్ట్ కొత్త సూట్ కేసులు కదా, కొంచెం పసుపు కుంకుమ పెట్టి దాంట్లో కాయిన్ వేసి ఆ తర్వాత బట్టలు సర్దేసుకుంటున్నాను అనమాట. తిరుపతి వెళ్ళడానికి అన్నీ ఒక సూట్ కేసులో, అరుణాచలం వెళ్ళడానికి అన్నీ ఒక సూట్ కేసులో పెట్టాను. అంటే గుడికి వెళ్ళేటప్పుడు వేసుకున్న బట్టలు మంచిగా ఉండాలి కదా అవి. ఇంకా నార్మల్గా బయట షాపింగ్కి వెళ్ళేటప్పుడు, గిరి తిరగడానికి వెళ్ళేటప్పుడు, ట్రైన్ జర్నీ చేసేటప్పుడు అన్నీ కూడా ఈ పెద్ద బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. అందులో ఎక్కువ బట్టలు పడతాయి. అలానే ఆ చిన్న సూట్ కేసులో మనకి బెడ్షీట్స్ అన్నీ అవసరం అవుతాయి కదా. చలి అయితే చాలా చాలా ఉందన్నమాట. అయితే నేను వెళ్ళి వచ్చిన వీడియో కదా, మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికి ఫుల్గా చలి ఉంది. సో అందుకే ఎక్కువ బెడ్షీట్స్, టవల్స్ అన్నీ పెట్టుకున్నాం అనమాట. అన్నీ తడి తడిగా ఉన్నవి యూజ్ చేయడం కష్టం అవుతుంది కదా, అందుకనేసి ఈసారి కొత్త టవల్స్ కూడా తెచ్చారు చూడండి బ్యాగ్స్తో పాటు. ఇలా టవల్స్, బ్యాగ్స్, బెడ్షీట్స్ ఒకటి, ఇంకా ఏవైనా కొంచెం రెగ్యులర్గా వాడే వస్తువులు ఎక్కువ బ్రాండెడ్ తీసుకోవాలి. అవి ఎక్కువ రోజులు మన్నుతాయి, వాటి వల్ల మనకి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. నాకైతే అలానే అనిపిస్తుంది. చూడండి మొత్తానికి అయితే అన్ని సర్దుతున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మీకు చెప్పాను కదా నేను చేసిన స్నాక్స్ వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది అనేసి. అయితే మేము ఊరు వెళ్ళడానికి స్నాక్స్ అయితే మా ఆయన చూడండి నిన్న తెచ్చారో ఒక 2 రకాలు తెమ్మంటే, ఎందుకంటే 4 డేస్ అనమాట. 4 డేస్కి ఎక్కువ కావాల్సి వస్తుంది కానీ ఎక్కువ పట్టుకొచ్చారనమాట. కానీ మిగిలిపోయి చాలా వరకు పప్పుండ్లు, జంతికలు, చేగొడియాలు చాలా ఉన్నాయన్నమాట.
కొనుక్కుంటేనే కదా అన్ని వెరైటీస్ అవుతాయి, వండుకుంటూ ఒక్కటే వెరైటీ అవుతుంది కదా. అందుకే జనాలు అందరూ కొనుక్కోవడం మీద పడతారు. కానీ కొనుక్కుని చాలా అంటే చాలా మంచిది కదా అసలు. తిరుపతి వెళ్ళేటప్పుడు అయితే నాకు తిరుపతి అరుణాచలం వెళ్ళేటప్పుడు బయట ఫుడ్ తినాలంటే భయం వేసేది అనమాట. బయట ఆయిల్ మరిగిపోయి మరిగిపోయి పొగలు వచ్చేస్తే అందులోనే పూరీలు వేపిస్తే ఆ పూరీల మీద పడిపోయి పడిపోయి తినేస్తాం అనమాట. ఎందుకంటే బయటికి వెళ్ళాక తప్పదనమాట, ఆకలి అవుతుంది కదా దానివల్ల. ఇదిగోండి నేనైతే బట్టలన్నీ సర్దేశాను. ఇంకా జిప్పులు అయితే మా ఆయనకి వేయమని చెప్తున్నాను అనమాట కొంచెం నీట్గా, ఎందుకంటే కరెక్ట్గా పెట్టి వేయాలి కదా అందుకనేసి. ఇంకా అప్పటికి ఊరు వెళ్ళినప్పటికైతే నాకు ఫుల్గా జ్వరం అనమాట. అసలు వెళ్ళొద్దు అనుకున్నాను కానీ ఇంకా దేవుడిని తలుచుకొని నెమ్మదిగా అయితే బయలుదేరిపోయాను. లేకపోతే మాత్రం ఇప్పుడు ఇంత కొంచెం వయసులోనే వెళ్ళలేకపోతే ముసలి అయిపోయినాక అసలు వెళ్ళడానికి ఛాన్సే లేదు. కొంచెం ఒంట్లో ఓపుకున్నప్పుడు గబగబా ఊర్లన్నీ తిరిగేసి వచ్చేయాలన్నమాట చుట్టూ ఉన్నవి. ఒకప్పుడు 50 years 60 years దాటిన వాళ్ళు బస్సులు ఉండేవి కదా, బస్సులు ఉండేవి, యాత్రలు వెళ్ళే బస్సులు 20 days 30 days అని. అది ఎక్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఒకసారి కొన్ని ఊర్లు, ఒకసారి కొన్ని ఊర్లు, 3 టైమ్స్ వెళ్తే మొత్తం మన ఇండియాలో ఉన్న దేవాలయాలన్నీ చూసి వచ్చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూడా సిస్టమ్ ఉంది కానీ ఓపికలే లేవన్నమాట. ఇప్పుడు బస్సుల్లో నెల రోజులు ప్రయాణం చేసినంత ఓపిక అయితే నాకు తెలిసి చాలా వరకు లేదు. ఇప్పుడు మా ముందు జనరేషన్ వాళ్ళకు ఉందేమో కానీ మా జనరేషన్ కదా మరి ఉండదు, ఇంకా అయిపోద్దేమో అనిపిస్తుంది. ఎందుకంటే బీపీలు, షుగర్లు, టెన్షన్స్ చాలా ఉంటాయి కదా. 50s తర్వాత టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి పిల్లలతోని. సో అందుకని అప్పుడు వెళ్ళడానికి అవ్వదేమో అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి మొత్తానికి ఏదో ఒక సోది చెప్పి మొత్తాన్ని నా బట్టలన్నీ సర్దేసుకున్నాను. మా ఆయన కూడా బ్యాగ్ మొత్తం ప్యాక్ చేస్తారనమాట. ఈ పెద్ద బ్యాగ్లో అయితే ఊరన్ని బట్టలు పట్టాయి, చాలా వరకు బట్టలన్నీ ఇందులోనే పట్టాయి. సూట్ కేసులో కొంచెం పట్టాయి కానీ బ్యాగ్ మాత్రం బాగుంది అసలు, భలే పట్టేసే బట్టలన్నీ. బట్టల పని ఇప్పుడు అయిపోయినట్టే. స్నాక్స్ పెడుతున్నాను. ఇవి తేగలు, తేనె బాటిల్ తెలిసిన వాళ్ళు ఇచ్చారంట మా ఆయనకి. అయితే ఆ తేగలు చక్కగా ఉడకబెట్టేసి ఉన్నాయి, అవి బ్యాగ్లో పడేసాను, ట్రైన్లో తినచ్చు కదా అనేటట్టు. ఒక 2-3 డేస్ ఉంటే పాడవవు కదా, అందుకని తేనె ఒరిజినల్ తేనె కావాలని చెప్తే చూడండి తెచ్చారు. ఇది ఒరిజినలో కాదో మాకు తెలీదు. ఇప్పుడు మేము ఒరిజినలా కాదా తేనె అనేసి కొన్ని టెస్టులు చేసామన్నమాట. అన్ని టెస్టుల రిజల్ట్ ఒకటేలా వచ్చింది. సో అది ఏదైతే అదే, మనం ఏదైనా ఏం చేయలేం కదా, నమ్మడం తప్ప నమ్మకం తప్ప ఇంకేమీ లేనట్టే. ఇగోండి స్నాక్స్ అయితే ఒక బ్యాగ్లో సర్దేశాను. స్నాక్స్ ఫ్రూట్స్ పెట్టానమాట. అలానే తేగలు పెట్టేసి ఒక 2 ప్లేట్లు కూడా పెట్టాను. అయితే మాతో పాటు వేరే వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారనమాట. వాళ్ళే ఈరోజు నైట్ డిన్నర్లోకి వంట చేసి తెస్తాము అని అన్నారనమాట. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు కదా, సో అందుకనేసి. ఇంకా మనకి ఎంత బాగోపోయినా ట్యాబ్లెట్ వేసుకొని అయినా సరే లేచి వీడియోస్ మాత్రం తీసేసుకుంటాం అనమాట. బ్యాగ్ నార్మల్గా వాళ్ళు సర్దేసుకుంటాం అన్నారు కానీ మళ్ళీ మళ్ళీ ఇవి సర్దుకునే వీడియోస్ తీయడానికి ఛాన్స్ రాదు కదా, ఎప్పుడు వంటల వీడియో అయిపోతుంది కదా. అందుకే లేచి చక్కగా ఓపిక తెచ్చుకొని బ్యాగ్ సర్దేసుకున్నాను ఫస్ట్ బట్టలు, తర్వాత స్నాక్స్ కూడా సర్దేసుకున్నాను. అలానే ఇప్పుడు పూజ సామాన్లు సర్దుకుంటున్నాను అనమాట. మనము అరుణాచలంలోని తిరుపతిలోని అక్కడ దీపాలు వెలిగిస్తాను అనమాట. నేను ఏ గుడికి వెళ్ళినా కూడా అదే ఏ పుణ్యక్షేత్రాలు ఇలా మంచి స్పెషల్ దేవుడి గుళ్ళు ఉంటాయి కదా, శక్తిపీఠాలు అలాంటివి, అక్కడికి వెళ్ళేటప్పుడు నేను ఇలా 360 ఒత్తులు తీసుకొని వెళ్ళిపోతానమాట నెయ్యిలో నానబెట్టేసి. ఎందుకంటే మనం 365 దీపాలు వెలిగించినట్టు అవుతుంది కదా 365 సార్లు, అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కదా చక్కగా. కానీ ఇప్పుడు మనం తిరుపతి, అరుణాచలం, కంచి అటువైపు వెళ్తాం కదా, అక్కడ ఎక్కువ దీపానికి ప్రాముఖ్యత అనమాట. ప్రతి గుడి దగ్గర ఖచ్చితంగా దీపాలు పెట్టే ప్లేస్ ఒకటి ప్రత్యేకంగా పెడతారనమాట. అరుణాచలంలోనైతే గుడిలో పెట్టినా కూడా ఏమనరు, అసలు చాలా ఎక్కువ మంది దీపానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారనమాట. నేనైతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు గమనించాను, ఈసారి అయితే మరీ, ఎందుకంటే కొండపైన జ్యోతి వెలుగుతుంది కదా, అక్కడున్న ప్రతి ఒక్క షాప్ దగ్గర ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఒక 5-6 దీపాలు ఇంటి ముందు వెలుగుతూనే ఉన్నాయన్నమాట. అలానే గోల్డెన్ టెంపుల్కి వెళ్తే అక్కడ కూడా సేమ్ అంతే, ప్రతి షాప్ దగ్గర ఖచ్చితంగా దీపాలు పెట్టారనమాట. ఒక 5-6 దీపాలు, ఒకటి కూడా కాదు. అంటే టెంపుల్ బయట చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్స్ దగ్గర అనమాట. అలానే తిరుపతి దగ్గర కూడా సేమ్. ప్రతిసారి అంటే తిరుపతిలో సమ్మర్ అలాంటి టైంలో నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఇప్పుడు మార్గశిర మాసం మనకి ఇక్కడ జ్యోతి వెలుగుతుందనేమో కానీ తిరుపతి పైన కూడా షాప్స్ అన్నిటి దగ్గర కూడా దీపాలు పెట్టారు. అంటే దీపానికి ఎక్కువ పవర్ ఉన్నట్టే కదా. సో అందుకే నేను దీపాలు అనేవి పట్టుకెళ్తాను అనమాట. ఎక్కడో దగ్గర పెట్టేస్తాను, గుడిలోనే పెట్టాలి, గుడి పక్కనే కాదు, ఆ గుడి చుట్టుపక్కల ఎక్కడో దగ్గర చిన్న ముగ్గేసి పెట్టేస్తాను అనమాట. సో అందుకని ఈరోజు కూడా రెడీ చేస్తున్నాను. అయితే దీపాలు ఎక్కడికక్కడ అమ్ముతారు కానీ అవి నెయ్యి దీపాలు నెయ్యి దీపాలు అని చెప్తారు కానీ నెయ్యి దీపాలు కాదు, సేమ్ కాస్టే ఉంటాయి. ఒక్కొక్క దీపం 100 రూపాయలు 150 అంత ఉంటుంది. కాకపోతే అవి నెయ్యి అని ఫీలింగ్ రాదు. నెక్స్ట్ ఏంటంటే అవి నెయ్యి కూడా వెయ్యరాలన్నమాట. సో అందుకనే మనం ఇంట్లో తీసుకుని వెళ్ళిపోయాం అనుకోండి, నెయ్యి అయితే ఖచ్చితంగా అవుతుంది కాబట్టి నెయ్యి దీపం పెట్టినట్టు మనకు ఇది అవుతుంది అనమాట. నామకి వస్తు కాకుండా కరెక్ట్గా పెట్టినట్టు అవుతుంది అని అనిపిస్తుంది నాకు. సో అందుకే నేను తీసుకెళ్తాను. అక్కడ దొరకవా, ఎక్కడి నుంచి ఎందుకు మోసుకొని వెళ్తానని అడగద్దు, ప్రతిసారి ఇలాగే తీసుకెళ్తాను అనమాట. అక్కడ దొరుకుతాయి కానీ అది ఒరిజినల్ నెయ్యి అయితే కాదు, కన్ఫర్మ్ అది మాత్రం. అవి పెట్టగానే అసలు ఎలగవు చేయవు, గంటలు గంటలు వెలుగుతాయి. ఇవి చూడండి, నేను పెట్టగానే నేను నిల్చున్నంత టైప్లో చక్కగా ఎంత బాగా వెలుగుతాయి. వెలిగేటప్పుడు కూడా మంచి నెయ్యి వాసన వస్తుంది. అవైతే నెయ్యి వాసన కదా, ఏ వాసన రావన్నమాట. సో నా ఫీలింగ్ అది. అందుకనేసే 4 ఒత్తులకి పావు కేజీ నెయ్యి పెట్టిందనమాట. మిగతా 4 ఒత్తులు ఎలా పెట్టాలో ఏమో మరి చూడండి. అంటే పెద్ద ఒత్తులు అయిపోయాయి కదా, దానివల్లనే నార్మల్ మీడియం సైజ్ అయితే సరిపోయేది, కానీ ఇంకా వచ్చాయి కాబట్టి నాకు ఇంట్లో కూడా కొంచెం నెయ్యి ఉందనమాట. అది మరగబెట్టి వేసినా చాలలేదు, మళ్ళీ తెప్పించి వేద్దాంలే అనేసి దాన్ని ఇంకా ఐదన్నీ వేసి పక్కన పెట్టేశాను అనమాట. అలానే ఇది పసుపు కుంకుమ డబ్బా అనమాట, అగరబత్తీలు కావాలి కదా. అలానే అరుణాచలంలో అయితే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చుట్టూ లింగాలు ఉంటాయి అన్నమాట, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క నక్షత్రానికి అలాగా. అయితే వాటి చుట్టూ కూడా దీపాలు పెట్టడానికి ప్లేస్ ఉంటుంది. అక్కడ పెడదామని తీసుకొని వెళ్తున్నాను. దీపాలవి కొన్ని ఒత్తులు ఎక్స్ట్రా తీసుకొని వెళ్తున్నాను అనమాట, వీలైతే పెడదామని. ఇది పసుపు కుంకుమ డబ్బా అనమాట. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, మరొక దాంట్లో అక్షింతలు, ఇంకో దాంట్లో బియ్యం పిండి, మరొక దాంట్లోనేమో ఇలాగా కర్పూరం వేసేస్తున్నాను అనమాట. అన్నీ ఒక దాంట్లో వేసుకోవడానికి బాగుంటాయి. ఇది ఏదో బాగుందని కొన్నాను కానీ ఇది చాలా అట్ట ఫ్లాప్ అయిపోయింది అనమాట ఈ డబ్బా. ఒకవేళ మీరు ఎప్పుడైనా కొనేటప్పుడు కొంచెం చూసుకొని కొనండి అనమాట, ఇలాంటివి కొనొద్దు. దేని మూత దానికే ఉంటుంది చూసారా, ఏ పక్క నుంచి మూత ఆ పక్కకి అదే కొనాలి. మూత అంతా ఒకటి వచ్చి కిందన పోర్షన్స్ వస్తే వేస్ట్ అనమాట. ఇది పసుపు కుంకుమ వేసుకోవడం పనికిరాదు. ఏవైనా క్లిప్లు, హెయిర్ బ్యాండ్లు, చన్పిన్లు అలాంటివి వేసుకోవడం పనికి వస్తుందేమో, తేలేక తెచ్చుకున్నాం అనమాట. అయితే ఇది తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది అయింది, అందులో పెట్టాలో కూడా అర్థం కాలేదు. సో అందుకే కొనేటప్పుడే మనం చూసుకోవాలి. గబగబా ఏదో ఇవి ఆరు వచ్చాయి కదా పార్టీషన్స్, చక్కగా పెట్టేసుకోవచ్చు అన్న ఐడియాతో కొనకూడదు అనమాట. నేనైతే అలానే కొనేసాను. కొంచెం బ్యాగ్లో టైట్గా అయితే ఇలా పెట్టాను అనమాట కదలకుండా. మరి అక్కడికి వెళ్ళేటప్పటికి ఏమవుతుందో చూడాలి. ఇవ్వండి పూజ సామాన్లు అన్నీ కూడా ఇదే బ్యాగ్లో సెట్ చేస్తారనమాట. అలానే కొబ్బరికాయలు కూడా తెచ్చాను, కానీ ఈ చల్లగాలి కొబ్బరికాయలు పగిలిపోయాయి అనమాట. పగిలిపోయి అంటే వాటర్ లోపలే ఉంది కానీ బీటలు ఇచ్చినట్టు అయ్యింది. సరే చూద్దాంలే అని పెట్టాను. ఇంకా మళ్ళీ కొన్నా కూడా మళ్ళీ పగిలిపోతాయి కదా, అందుకనేసి. తిరుపతిలో కొబ్బరికాయలు అమ్ముతారేమో కానీ అరుణాచలం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా కిలోమీటర్ దూరం నడిచి వెనక్కి వెళ్ళాలి. మనం మర్చిపోతాం అనమాట. ఆ ప్లేస్ వచ్చేటప్పుడు కనిపించవు. ఇదంతా ఒక బ్యాగ్ సెట్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ గుర్తుంటాయి, ఏవి మర్చిపోకుండా. అందుకని ఒక బ్యాగ్ సెట్ చేస్తే చిన్న సూట్ కేసులో పెట్టేస్తాను అనమాట. ఇంకా పూజ సామాన్ల పని అయిపోయింది, బట్టల పని అయిపోయింది కదా. ఆ నెక్స్ట్ ఇంకా స్టవ్ దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసింది కుమారి నీట్గా. కొన్ని గిన్నెలన్నీ నీట్గా కడిగేసి దానిపైన ఒక టవల్ ఉంటే ఆ టవల్ని వేస్తామన్నమాట. ఎందుకంటే కాక్రోచ్లు ఏమి వెళ్ళకుండా, ధూళి పడకుండా, మళ్ళీ వచ్చినాక మనం వాడుకోవాలి కదా, అందుకని ఇంకా అన్నీ క్లీన్ చేసి అన్నీ నీట్గా పెట్టేసి తలుపులు తాళాలు వేస్తాం. అలానే ఈరోజు పిల్లలకి స్కూల్కి కూడా పంపించారనమాట. వాళ్ళు రాగానే గబగబా స్నాక్స్ ఇచ్చేసి డ్రెస్ మార్పించేసి రెడీ అయిపోయి బయలుదేరిపోయి బయటికి వచ్చి క్యాబ్ బుక్ చేసుకున్నాం. అంటే స్కూల్కి మళ్ళీ 4 డేస్ సెలవు వస్తుంది కదా, ఎలాగో 5కే బయలుదేరుతున్నాం కదా, వాళ్ళు 4కి వచ్చేసి 1 అవర్లో ఫ్రెష్ అయిపోయారు. ఇదిగోండి క్యాబ్లో అయితే సామాన్లన్నీ పెట్టేస్తున్నాం అనమాట. మనిషికి ఒక లగేజ్ చొప్పున 4 లగేజీలు ఉన్నాయి. ఒకటి ఫుడ్ది ఇంక పూజది ఉన్నాయి కదా, ఆ రెండింటి వల్ల, లేదంటే 2 సరిపోయేదన్నమాట. ఇంకా ఈరోజు ప్రయాణం అయితే ఇలా అవుతుంది. ప్రతి ఇయర్ మేము తిరుపతి అయితే కంపల్సరీ వెళ్తాము. లాస్ట్ ఇయర్ అరుణాచలం నార్మల్ టైంలో వెళ్ళాము, ఈసారి అయితే ఇలా గిరి ప్రదక్షిణ టైంలో వెళ్తున్నాం అనమాట. కానీ కొంచెం టాస్కే, జనాలు చాలా ఉంటారనమాట. ఇదిగోండి రోడ్డు మీద ట్రాఫిక్ అయితే అసలు మామూలుగా లేదు. 5 నుంచి స్టార్ట్ అవుతుంది కదా ఎక్కువ ట్రాఫిక్, అలా నడిచినట్టు వెళ్ళిందనమాట. మేము కాచిగూడలో ఎక్కామన్నమాట ట్రైన్. ఇంకా మధ్యలో ఉన్నవన్నీ అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాం. చూడండి ఎంత ట్రాఫిక్ అసలు, చాలా టైం పట్టింది అసలు, 3 అవర్స్ పట్టింది మనకి మణికొండ నుంచి కాచిగూడ రావడానికి.
మొత్తానికి అయితే నెమ్మది రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం. అసలు చలి చాలా అంటే చాలా పెరిగిపోయింది కదా ఈ మధ్యకాలంలో. అసలు ఎంత ఇబ్బంది అయిందంటే అంత ఇబ్బంది అవ్వలేదు, జ్వరంతో చలితో ఇబ్బంది ఇబ్బంది పడ్డాం. అందుకే ఈసారి ఏసీ ట్రైన్ కూడా కాదు, అది నార్మల్ రిజర్వేషన్ ఉంటుంది కదా స్లీపర్దే తీసుకున్నాం అనమాట. చలికాలం చల్లగానే ఉంటుంది కదని. ఇంకా మేము మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు వచ్చేసాం అనమాట. మా షమ్మి వాళ్ళ ట్యూషన్ టీచర్ కూడా తినే అనమాట, బాగా చెప్తుంది ట్యూషన్ కూడా. ఇగోండి ఇంక తనే ఈరోజు పులిహోర వండేసి తీసుకొచ్చిందనమాట. నాకు కొంచెం ఫేవర్గా ఉందనేసి పిల్లలకు కూడా పెట్టింది. నేను అలా పక్కన కూర్చుంటే దుప్పటి కప్పుకొని. ఇంకా ఇది హైదరాబాద్ నుంచి అరుణాచలం వెళ్ళే ట్రైన్ కదా. ఉదయాన్న యాక్చువల్గా అయితే 10 o'clock వెళ్ళిపోవాలి, కానీ మధ్యాహ్నం 3:30కి వెళ్ళిందనమాట. నెమ్మదిగా ఆగి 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 వెళ్ళింది. స్పెషల్ ట్రైన్ అంట. ఈ స్పెషల్ ట్రైన్లు మాత్రం ఎప్పుడు ఎక్కకూడదనమాట. వాటికి లైన్స్ క్లియర్ చేయరు. డైలీ వెళ్ళిన వాటికే ఫస్ట్ లైన్స్ వదులుతారట. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. నేను మిట్ట మధ్యాహ్నం కాస్త సాయంకాలం కూడా అయిపోయింది, 3 అయ్యింది దిగేసరికి. ఇంకెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ చూస్తూ ముందు స్టేషన్ దగ్గర అన్నీ తీసి బయట పెట్టాం అనమాట సామాన్లన్నీ. ఇంకా మేము ఇంటికాడ నుంచి తెచ్చిన స్నాక్స్ అయితే బాగా పనిచేసాయి, అవే తిన్నాం ట్రైన్లో. మార్నింగ్ లంచ్, మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్. ఇంకా బయట హోటల్లోనైనా తినచ్చు కానీ ట్రైన్లో అయితే అస్సలు తినకూడదు. ఇంకా అదొక రకమైన ఇది అనమాట. అక్కడ మనం తీసుకెళ్ళిన స్నాక్స్ ఉన్నాయి కాబట్టి ఏం ఇబ్బంది లేకుండా చక్కగా అవే తినేసాం. ఇంకా ట్రైన్ దిగిపోయి ఆటో బుక్ చేసుకున్నాం అనమాట హోటల్ దగ్గరికి. ఇంకా ట్రైన్ స్టేషన్ అంతా కలకలలాడిపోతుంది. అందరూ మన ఆంధ్ర తెలంగాణ పీపుల్స్ ఉన్నారనమాట, గిరి తిరగడానికి వచ్చిన వాళ్ళు. ఇంకా గిరి ఎలా తిరిగామనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. ఇది ఈరోజు వీడియో అనమాట. Thanks for watching.